హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telanganaలో ఇప్పటి వరకు ఎవరైతే వృద్ధులు, అలాగే వాళ్ళతో పాటు దివ్యాంగులు, ఇంకా బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు ఉంటారో అటువంటి వారికి మాత్రమే telangana ప్రభుత్వం aasara పెన్షన్లు పంపిణీ చేసేది. కానీ ఇక నుంచి మరొక కేటగిరీ వాళ్ళకు కూడా aasara పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి ఆ కేటగిరీ వాళ్ళు ఎవరు, ఎప్పటి నుంచి వారికి పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు అనేదంతా కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, telanganaలో ఇప్పటి వరకు కేవలం 4 కేటగిరీల వారికి మాత్రమే aasara పెన్షన్లు పంపిణీ చేస్తూ వస్తుంది telangana ప్రభుత్వం. ఈ 4 కేటగిరీలకు తోడు మరొక కేటగిరీ వాళ్ళు కూడా ఈ aasara పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఐదో కేటగిరీ వాళ్ళు ఎవరు అంటే telanganaలో ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటారో, కిడ్నీకి సంబంధించి ప్రతి నెల కూడా డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారు, అటువంటి వారికి కూడా ఇకపై aasara పెన్షన్లు వారి ఖాతాలో జమ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో కాబట్టి ఎవరైతే telanganaలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటారో అటువంటి వారితో పాటు ఎవరైతే మనకి కిడ్నీ వ్యాధికి సంబంధించి ప్రతి నెల కూడా డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా ప్రతి నెల కూడా 2016 రూపాయల aasara పెన్షన్ని అందించాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించిందనమాట. దీనికి సంబంధించి ప్రభుత్వము ఒక జీవోను కూడా జారీ చేయడం జరిగిందనమాట. సో ఎవరైతే telanganaలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు అలాగే డయాలసిస్ పేషెంట్లు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జూన్ నెల నుంచే మనకు aasara పెన్షన్లు అకౌంట్లో వేయాలని చెప్పేసి కూడా telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దీనికి సంబంధించి కూడా పనులన్నీ కూడా చకా చకా జరిగిపోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే telanganaలో మనకి కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ జూన్ నెలలోనే aasara పెన్షన్లు వారి ఖాతాలోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే కొత్తగా aasara పెన్షన్కు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.